ఏ అధికారిక హోదా లేని సంగారెడ్డి మాజీ M L A, P C C working president Jaggareddy ఏకంగా సచివాలయంలో మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు ఛాంబర్లో కూర్చొని సమీక్షలు నిర్వహించడం వివాదాస్పదమైంది. మంగళవారం ఆయన సంగారెడ్డి జిల్లాకు చెందిన సదాశివపేట, సంగారెడ్డి మున్సిపాలిటీల అధికారులు, ప్రజా ఆరోగ్య విభాగం అధికారులతో సమీక్ష నిర్వహించారు. అధికారులు అందరినీ మంత్రి శ్రీధర్బాబు ఛాంబర్లోని సమీక్ష సమావేశాలు నిర్వహించే మీటింగ్లో హాల్లో కూర్చోవాలని సూచించారు. దీంతో అధికారులంతా అక్కడకు చేరుకోగా జగ్గారెడ్డి వచ్చి సమీక్ష నిర్వహించారు. రెండు మున్సిపాలిటీల్లో ఉన్న పలు అంశాలపై మంత్రి స్థాయిలో జగ్గారెడ్డి ఆదేశాలు ఇచ్చారు. అధికారులు కూడా మాజీ ఎమ్మెల్యే ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ను రాసుకున్నారు. సదాశివపేట మున్సిపాలిటీలో నీటి సమస్యపై చర్చించారు. భగీరథ వాటర్ ఫిల్టర్ పనిచేయడం లేదని, ఏటిగడ్డ సంఘం వద్ద ఫిల్టర్ బెడ్, సదాశివపేటలో ఇంటేక్ వెల్ ఏర్పాటు చేయాలని సమావేశంలో నిర్వహించారు. దీంతో పాటు సింగూరు నుంచి నేరుగా నీటిని తరలించేందుకు ప్రణాళికలు రూపొందించాలని అధికారులను జగ్గారెడ్డి ఆదేశించడం, వారు తలూపడం గమనార్హం. రెండు గంటలకు పైగా సమీక్ష సమావేశం జరిగింది. దీనికి సంగారెడ్డి నుంచి కాంగ్రెస్ నేతలు, ఆ జిల్లా మీడియా ప్రతినిధులు హాజరు కావడం గమనార్హం. జగ్గారెడ్డి ఏ హోదాలో సచివాలయ ఏ హోదాలో సచివాలయంలో సమీక్ష నిర్వహించారన్న ప్రశ్న ఉత్పన్నమవుతుంది. సచివాలయంలో, శాసనసభ ఆవరణలో మాజీ ఎమ్మెల్యే, ఇతర ప్రజాప్రతినిధులు ఎవరైనా ప్రెస్ మీట్ పెట్టాలంటే అనుమతులు పొందాలి. సచివాలయం లోపల మీటింగ్ పెట్టాలంటే సీఎం లేదా సీఎస్ లేదా సాధారణ పరిపాలన శాఖ ముఖ్య కార్యదర్శి అనుమతి తీసుకోవాలి. మాజీ ఎమ్మెల్యేలు గతంలో మంత్రుల ఛాంబర్లో సమావేశాలు పెట్టిన దాఖలాలే లేవు. ఇలా పెట్టేందుకు సచివాలయంలోని ఏ నిబంధన కూడా ఒప్పుకోదు. కానీ రేవంత్ రెడ్డి సర్కార్లో పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్కు మినహాయింపు ఇచ్చినట్టు ఇచ్చినట్టున్నారని, సచివాలయాన్ని మరో గాంధీభవన్లా మార్చేశారని సీనియర్ ఐఏఎస్ అధికారులు వ్యాఖ్యానిస్తున్నారు. మాజీ ఎమ్మెల్యేలు గతంలో మంత్రుల ఛాంబర్లో సమావేశాలు పెట్టిన దాఖలాలే లేవు. ఇలా పెట్టేందుకు సచివాలయంలో ఏ